Hi hello అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. అందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్ అండి, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా. అలాగే అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. అలాగే పండగ వచ్చింది కదండి, షాపింగ్ అయితే చేస్తున్నాము. ఈ వీడియో మీకు ఎటువంటి యూజ్ఫుల్ లేకపోయినా సరే ఏదో సరదాగా అయితే నేను తీసి అయితే పెడుతున్నానండి, గుర్తుండిపోవాలని చెప్పేసి. మేమైతే ఇలాగా పండగ దగ్గరకు వచ్చిందని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్ళామండి. షాపింగ్ దగ్గర చాలా చాలా మంచి మంచి శారీస్ అయితే వచ్చాయండి. ఈసారి ఆడవాళ్ళం కదండి, ఎన్ని శారీలు చూసినా సరే ఇంకా కావాలి కావాలి అన్నట్టుగానే ఉంటుంది. అలాగే నేను షాపింగ్ అయితే చేద్దామని వచ్చాము. మీకు బోరింగ్గా అనిపించవచ్చు, స్కిప్ చేసేసినా పర్వాలేదండి. అలాగే చూసారు కదా, నేనైతే అన్నీ ఇలా చీరలు అయితే ఇలా చూపిస్తున్నాను. ఏం చేస్తామండి, ఆడవాళ్ళం కదా, ఒక చీర తీస్తే ఇంకా తీయాలి ఇంకా తీయాలి అనిపిస్తుంది. కానీ ఎక్కువసేపు అయితే నేను షాపులోనైతే షాపింగ్ అయితే చేయలేదండి. కొంచెం సేపే నేను ఎలాగో ఒక 3-4 చీరలు తీసుకొని అయితే వచ్చేసాను, అంతేనండి. ఇదిగోండి ఈ చీర ఒకటి తీసుకున్నాను నేను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒకటి తీసుకున్నాను. ఏమేం కొన్నాను అన్నది ఈ వీడియోలోనే చెప్తానండి. నేను పండగకి తీసుకున్న శారీస్ ఆ మోడల్లోనే ఇదో కలర్ అండి శారీ, చాలా చాలా బాగున్నాయి. నాకు ఎందుకో చూడగానే అయితే నచ్చేసినాయి అండి. కలర్స్ అయితే ఉన్నాయి కానీ ఇవి కూడా బాగున్నదండి. గోల్డ్గా ఇక్కడ కొంచెం కెమెరా క్వాలిటీ అది లైటింగ్ వల్ల ఇలా కనపడుతుంది కానండి, న్యాచురల్గా అయితే చాలా బాగున్నాయండి చీరలు. నేనైతే ముప్పనాలో తీసుకున్నాను, అనకాపల్లి. ఇదిగోండి ఎంత బాగున్నాయో, తీసిన కొద్దిగా చూడాలనిపిస్తుంది. అలాగే చూస్తూ ఉండేయండి, నేను ఏమేం చీరలు తీసుకున్నాను అన్నది ఇందులోనే మీకు చూపించేస్తాను నేను. అన్నీ తీసుకోవాలనిపిస్తుందండి, ఏం తీసుకుంటామండి ఇందులోని మనం. ఈ శారీ కూడా బాగుంది కానీ లైట్ కలర్ అండి, చక్కగా చాలా బాగుంది. తీసుకుందాం అనుకున్నాను కానీ నాకైతే సెట్ అవ్వదని చెప్పేసి తీసుకోలేదండి. ఈ తమ్ముడోళ్ళు మాత్రం చాలా ఓపికగా తీసి చూపిస్తున్నారండి. బ్లౌజ్ వర్క్ అయితే దీనికి వర్క్ ఇచ్చేశారు. శారీ అయితే బాగుందండి, చాలా బాగుంది. దాంట్లోనే మోడల్స్ కూడా చూపిస్తున్నారు. అన్నిటికీ చక్కగా బ్లౌజ్కి ఎంబ్రాయిడింగ్ వర్క్, థ్రెడ్ వర్క్ చక్కగా అన్నీ చేసేసి ఉన్నాయి. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ షాప్కి ఈ తమ్ముడోళ్ళు చక్కగా చాలా ఓపికగా చూపిస్తారండి. ప్రతి ఒక్క చీర చక్కగా ఇలాగ మనకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇదిగోండి, ఇది కూడా నచ్చింది. ఈసారి నేను చాలా సింపుల్గా తీసుకున్నానండి శారీస్, హెవీ కాస్ట్లీ కాకోకుండా నార్మల్గా ఉన్నాయే తీసుకున్నాను. ఈ శారీ అయితేనండి ఇంకా చాలా బాగా నచ్చింది. బ్లూ కలరు కట్టుకుంటే మాత్రం మీకు గనక ఎవరికన్నా నచ్చితే కనుక అనకాపల్లిలో ముప్పన షాపింగ్కి వెళ్ళండి, అక్కడైతే ఉన్నాయి ఇవి. ఇందాక చూపించిన వాటిల్లోనే కలర్స్ అండి ఇవి. ఫస్ట్ నేను తీసుకున్నాను అన్నాను కదా, అదొకటి ఇదొకటి తీసుకున్నాను నేను. నేను క్రిస్మస్కి అయితే ఇదే కట్టుకుందామని ఇదే తీసుకున్నానండి నేను. కానీ లుక్ వైజ్గా అయితే మాత్రం చాలా బాగుంది క్వాలిటీ. ఇదిగోండి, ఈ శారీ ఒకటైతే తీసుకున్నాను నేను, చాలా బాగా నచ్చిందండి. క్రీమ్ కలర్ లాగా ఉంది, వైట్ క్రీమ్ కలర్ కలిసినట్టు చాలా బాగుంది. ఇదైతే స్కై బ్లూ కలర్ అండి. ఇది కూడా నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది. కానీ ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోయాను, నేనేమో స్కై బ్లూ తీసుకుందాం కదా అని అనుకున్నాను. ఈ లోపల ఈ క్రీమ్ కలర్ కూడా తీసుకోవాల్సి వచ్చిందండి. కానీ బాగుందండి శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. సింపుల్గా చక్కగా ప్రేయర్స్ కానీ బయటకి ఎక్కడికన్నా మీటింగులు కానీ వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి. అలాగే నేను ఇక్కడైతే చూస్తున్నానండి నాకు ఈ శారీ సెట్ అయిందా లేదానని. కానీ నాకు చాలా బాగా నచ్చిందండి ఈ కలర్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఎన్ని చీరలైనా కట్టుకొని చూడాలనిపిస్తుంది. ఈ మాత్రం అయితే తీసుకోలేదు కానీ ఆ తమ్ముడు వాళ్ళు చూపిస్తున్నారు, మీకోసమైతే నేను ఇది ఇలా చూపిస్తున్నానండి. ఇవి 2 రోజుల వీడియో అండి, పండుగ ముందు రోజు పండుగ తర్వాత వీడియో అండి ఇది, పండుగ రోజుది కూడా. అందుకనే ఒక దాంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. మళ్ళీ షాపింగ్ ఒకటి, మళ్ళీ పండుగ రోజుంది కూడా చూపించడం ఎందుకని ఇంకా రెండు కలిపి ఒక దాంట్లోనే నేను యాడ్ చేసేస్తున్నాను. నా శారీ సెలక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఆలియా భట్ ఇవన్నీ డ్రెస్సులు అయితే ఉన్నాయండి. చాలా బాగా నచ్చాయి, పిల్లలకు కూడా బాగున్నాయి. ఇవైతే నేను బయట నుంచి ముడతలు పడినట్టుగా ఉన్నాయి అని అనుకున్నాను, కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం లుక్ వైజ్గా చాలా బాగున్నాయండి డ్రెస్సులు. అవైతే మా పాపకు ఒకటి తీసుకున్నాను ఈ డ్రెస్ ఒకటి. ఇది కూడా నేను ట్రై చేశానండి. ట్విన్నింగ్స్లో ఏమన్నా ఉంటాయేమో నేను వేసుకోవచ్చు, కానీ నాకు సెట్ అవ్వదని చెప్పేసి ఇంకా నేను దీన్ని అయితే పక్కకు పెట్టేశాను. పాపకైతే తీసుకున్నాను, నాకు కూడా నచ్చిందండి ఈ డ్రెస్సు, చాలా బాగుంది. మీరు కనుక వెళ్తే కనుక ముప్పనా షాపింగ్లో ఉన్నాయండి, తీసుకోండి. ఇదిగోండి మళ్ళీ ఇది ఒక డ్రెస్ అయితే నేను సెలెక్ట్ చేశాను పాపకి. ఈ డ్రెస్సులు కూడా బాగున్నాయి. 1500 అలా పెడితే ఈ డ్రెస్సులు అయితే వచ్చేసాయండి. ఇక్కడైతే ఈ లంగా ఓణీల కన్నా వీళ్ళకి వేసిన నగల మీదే నాకు బాగా లుక్ అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా చూపు తిప్పుకోలేకపోతున్నాను. ఆ వడ్డాను అయినా వాటికి వేసిన నగలు అవి బాగున్నాయి.
చక్కగా నేను చూస్తున్నానండి. ఎంతైనా ఆడవాళ్ళం కదా, చీరలు నగలు అవే కదండి కోరుకుంటాము. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇదేంటి అందరూ బట్టలు చూస్తారు, నువ్వేంటి నగలు చూస్తున్నావు ఏంటి అని అన్నారు. అలాగ అయిపోయిందండి. అంటే ఈ రోజు అండి, ఇది పండగ రోజు. ఇంకా మార్నింగ్ ఇంకా నేను అలా చర్చికి అయితే వెళ్ళానండి. ఎందుకో చర్చిలోకి అలా అడుగు పెట్టగానే ఎంత ప్రశాంతంగా అయితే అనిపించిందోనండి నాకు. ఇక్కడే బయట బొమ్మలు ఇవన్నీ అమ్ముతున్నారు. కొనుక్కునే వాళ్ళు కూడా కొనుక్కొని వెళ్ళొచ్చు, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదండి, వచ్చిన వాళ్ళు పండగ కదా, ఇవన్నీ ఉంటాయి. కొనుక్కొని వెళ్తున్నారండి వెళ్ళేవాళ్ళు. ఇక్కడైతే కోన్ పెడుతున్నారు. నాకైతే ఆ కోన్ అయితే పడలేదండి. చేతికి అయితే పడింది కానీ మండ మీద వేయించుకుంటే పడలేదు. అలాగే చర్చి లోపలికైతే అడుగు పెడుతున్నామండి. ఇటైతే ఎంటర్ అవుతున్నాము. కానీ మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి, పర్వాలేదు. కానీ ఈ వీడియోలు అన్నది గుర్తింపు కోసం అని చెప్పేసి, మాకు ఇష్టం కదా అని చెప్పేసి మేము వెళ్ళామండి. అలాగే ఇక్కడ క్యాండిల్స్ అయితే వెలిగించుకుంటున్నారు. నేను కూడా అలాగా క్యాండిల్స్ అయితే వెలిగించానండి. దేవుడా ఏ కష్టాలు రాకుండా ఏమీ లేకుండా చూడయ్యా, అంతా నువ్వే ఉన్నావు, నువ్వే చూసుకో అని చెప్పేసి ఇంకా దేవుణ్ణి ఇంకా అంతకన్నా మనం ఇంకేం కోరుకుంటామండి. పిల్లలు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, మనము హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో కూడా మేము ఉండాలి దేవుడా అని చెప్పేసి అలాగా ప్రార్థన అయితే చేసుకున్నాము. అలాగే ఇక్కడ బాలయేసు అయితే చూశారు కదండి, రెడీ చేశారు ఇలాగా. ఇక్కడ అమ్మగారులు అయితే ఉంటే వాళ్ళతోనే నేను ప్రేయర్ అయితే చేయించుకున్నానండి. చక్కగా స్పెషల్గా కూడా ప్రేయర్ అయితే చేశారు మనకి. చూశారు కదా, మనకు రక్షకుడు ఉదయించనని పెట్టారు. నాకు ఇక్కడికి రాగానే అసలు ఎంత మైండ్ ప్రశాంతంగా ఉందోనండి. పశువుల పాక వీళ్ళు నిజంగా ఉన్నట్టే ఉన్నారండి. ఆ లాంతర్లు పట్టుకొని, అప్పుడు లాంతర్లే కదండి అవి, ఇవన్నీ పట్టుకొని చక్కగా పశువుల పాక దగ్గర పశువులు ఇవి అన్నీ చూసేసరికి నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అలా ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసిన తర్వాత ఫోటో కోసం అటు జరుగు ఇటు జరుగు అని అంటుంటే ఆ పక్కనున్న వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పేసి నేను కొంచెం పక్కకు జరిగానండి. వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు కదా, ఇంకా నేను కూడా అక్కడ ప్రేయర్ అయితే చేసుకున్నాను. కానీ నాకు అక్కడి నుంచి అయితే వదిలి రావాలనిపించలేదండి. ఇదిగోని చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎన్ని బాధలైనా సరే మనకి చర్చికని గుడికి వెళ్తేనే అండి మైండ్ అన్నది రిలాక్స్ అవుతుంది. అలాగే ఈ బ్లౌజ్ కూడా నేను ఆ రోజున ముందు రోజునే తీసుకున్నానండి, రెడీమేడే, కుట్టించుకోవడానికి టైం లేదని చెప్పేసి. అలాగే ప్రసాదాలు పంచుతున్నారు, అరటిపళ్ళు ప్రసాదం అయితే తీసుకొని ఇలాగా బయటకైతే వచ్చాను. ఇక్కడ గోరింటాకు పెట్టించుకుంటుంటే వాళ్ళు చూస్తున్నానండి, ఈ గురుగులు చిన్న చిన్న గిన్నెలు అవన్నీ అమ్ముతున్నారు.
కొంతమంది ఇక్కడ పెద్దోళ్ళని చూస్తే బాధ అనిపించిందండి గుడి దగ్గర. ఇంకేం చేస్తామండి, ఏం చేయలేం కదా. అలాగే మందిరం అంతా అయిపోయిన తర్వాత ఇలాగ బయటకు వచ్చి బయట కూడా అలాగ అరేంజ్ చేశారు. చాలా సంతోషంగా అయితే ఉన్నామండి మొత్తానికి పిల్లలతోని అందరితోని. చూశారు కదా, చక్కగా ఎంజాయ్ అయితే చేసాము. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అండి. ఇంకా భోజనాలు ఎలాగో అయిపోయాయి. ఈ రోజు ఏం చూపిస్తామండి, చికెను మటన్లు ఇవే కదా వీడియోలో, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా అవన్నీ ఏం చూపించలేదు. కేక్ కటింగ్ అయితే చేస్తున్నామండి మా పిల్లలు నేను. పెద్దోడు కోళ్ళు బాబు అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నారండి. ఇంకా ఐదో నెల మొన్ననే వచ్చింది కదా, ఇంకా ఐదో నెల అయిపోయిన తర్వాత తీసుకురావచ్చు అని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు అక్కడ పండగ చేసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ పండగ చేసుకుంటున్నాము. మాకైతే చాలా ఎంజాయ్ చేసామండి ఈరోజు మాత్రం. చూసారు కదా, మీకు విసుగు అనిపించినా మన వీడియో చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఇంత చూపించాను, మరి నా పెద్ద కోడల్ని కొడుకుని మనవన్ని చూపించాలి కదండి. ఇదైతే కడుపుతో ఉన్నప్పుడు తీసామండి వీడియో. ఆ వీడియో అయితే అప్లోడ్ పెట్టాను. ఆ పొట్టిది కడుపుతో ఉన్నా కానీ.